మియోస్ లేదా మోహెస్ అని పిలువబడే ఈ ఈజిప్ట్ దేవుడు మధ్య రాజ్యం అనగా క్రీస్తుపూర్వం రెండు వేల యాభై ఐదవ సంవత్సరం నుండి క్రీస్తుపూర్వం పదహారు వందల యాభై కాలంలో మొట్టమొదటగా ప్రస్తావించబడినను. కొత్త రాజ్య కాలం అనగా క్రీస్తుపూర్వం పదిహేను వందల యాభై సంవత్సరం మొదలు క్రీస్తుపూర్వం వెయ్యి డెబ్బైలో పూజింపబడ్డాడు. ఇతడు యుద్ధం, రక్షణ మరియు వాతావరణానికి దేవుడు. అపెడెమాక్ పురాతన నుబియాన్ అనగా దక్షిణ ఈజిప్ట్ మరియు ఉత్తర సూదాన్ ప్రాంతంలో సుమారుగా క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దం నుండి నాలుగవ శతాబ్దం క్రీస్తు శకం వరకు పూజింపబడ్డాడు. ఇతడు యుద్ధశక్తి, సైనిక విజయం మరియు సామ్రాజ్యానికి ప్రతీకగా మారాడు. భారతదేశంలో మహాయాన బౌద్ధం రెండవ శతాబ్దంలో ప్రారంభమైన తర్వాత శిల్పకళ ప్రారంభమైనది. మూడవ శతాబ్దం నుండి పురాణ కాలం కూడా ప్రారంభమైనట్లు చరిత్ర చెబుతుంది. ఈ పైన చూపించబడిన నరసింహస్వామి విగ్రహము ఐదవ శతాబ్దం నాటిదని చెప్పబడుతుంది.